ఇది చిన్న కథ చెప్పుకుందాము. ఇంకో కథ చెప్పాలని అనిపించి నేను మొదలుపెట్టాను. ఏంటంటే, అనగా అనగా ఒక ఊళ్ళో భీమయ్య అని ఒక రైతు ఉండేవాడు. అతనికి నలుగురు కొడుకులు. ఆ నలుగురు కొడుకులు కూడా వాళ్ళు తండ్రితోటి పొలం వెళ్ళక ఏదో యువతల చెడు కూడా ఆడుకుని, బిళ్ళం కూడా ఆడుకుని, ఇలాగే ఆటలు అవి ఆడుతూ తిరుగుతున్నారనమాట బయట. వీళ్ళకి బాధ్యత రావట్లేదు. ఎలాగా ఏం చేయాలి అనుకున్నాడు అనుకున్నాడు దురదృష్టవశాత్తు పాపం ఇతనికి అనారోగ్యం చేసింది. కొంచెం మంచం మీద పడ్డాడు, ఇంకా లేవలేడు. తిండి రావాలి, వీళ్ళకి ఆకలేస్తుంది, తిండి లేదు. ఒరే ఎక్కడికైనా వెళ్ళి పనిచేసి నాలుగు రూపాయలు తీసుకుని వచ్చి వంట వండి నాకు పెట్టి మీరు తినండిరా అంటాడు. అంటే వాళ్ళు నలుగురును అస్సలు మాకు పని చేత కదా నాన్న అంట. ఒరే అయితే నేను చిన్నప్పుడు సంపాదించినంత మన పొలంలోనూ ఓ చోట దాచిపెట్టానురా, ఓ బిందెలో పెట్టి శుభ్రంగా దానికి వాసన కట్టేసి బాగా లోతుగా పాతాను. ఆ బింది కనుక మీకు కనిపిస్తే మీరు అసలు పనే చేసుకోక్కర్లేదు, హాయిగా సంపాదన సంపాదన లేకుండా మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేకుండానే ఆ డబ్బులు ఉపయోగించుకుని కాలక్షేపం చేయొచ్చురా, నాకు కూడా అన్నం పెట్టచ్చు మీరు. అంచేత మన పొలం దగ్గరికి వెళ్ళి అది మీకు నాలుగు నలుగురికి నాలుగు భాగాలని చెప్పాను నేను. అది ఎక్కడో మీకు తెలీదు, మన పొలం పలానా చోట ఉందని వాళ్ళందరికీ తెలుసు కనుక వాళ్ళు చెప్తారు. ఆ పొలం దగ్గరికి వెళ్ళి అదంతా శుభ్రంగా తవ్వుకోండి, తవ్వుకుంటే ఎక్కడొక్కడ బింది దొరకకుండా ఉండదు మీకు, డబ్బులు ఉన్నారా అది అంటాను అని చెప్పి చెప్తే మాకు చేత కాదు నాన్న అంటారు. అలా కాదురా, మీరు వెళ్ళి అసలు ఆ గుణపం పట్టుకుని తవ్వండిరా, ఒకటి కాకపోతే ఒకటికైనా చేత అవుతుంది అని బలవంతాన్ని వాళ్ళని పంపిస్తాడు పొలం. పంపిస్తే వాళ్ళు ఏం చేశారు, ఒరే బింది నాదిరా, నేను తవ్వేస్తే నాకే వస్తే నేనే పట్టుకుపోతాను అని ఒకడు. ఇంకోడు అంటాడు, అలా కాదు నేను తవ్వుతాను, నేను తవ్వితే నాకు దొరికితే నీ పట్టుకుపోతాను అంటే. ఇలా కాదురా నాన్న ఏం చెప్పాడు మనకి అని ఆఖరి వాడు కొంచెం జ్ఞానం కలిగిన వాడు అనమాట. వాడు అంటాడు, ఒరే కష్టపడి మనం తవ్వుదంరా, ఎక్కడ దొరికితే అక్కడ నలుగురిని పంచుకుని నాన్నకు కూడా భోజనం పెడదాం అంటాడు వాడు. అనేటప్పటికీ సరే అంటే సరే అన్నారు. నలుగురు నాలుగు గుణపాలు తీసుకొచ్చారు, శుభ్రంగా తవ్వారు.
ఎంత తవ్వినా బింది లేదు, ఏం లేదు. మొత్తం అంతా తవ్వేశారు పాపం. శుభ్రంగా తవ్వేసిన తర్వాత ఏడుపు మొదలుట్టుకుని ఇంటికి వచ్చారు. ఇంటికి వస్తే, నాన్న నాన్న నువ్వు చెప్పావు కానీ అంతా తవ్వాము, నడి నడ్డి పడిపోయింది, కాళ్ళు లాగుతున్నాయి, చేతులు లాగుతున్నాయి, కానీ ఎక్కడా ఆ బింది దొరకలేదు నాన్న. ఓరి వేరు వేదాలారా, నేను బింది పాతలేదు, ఏం లేదు, అదంతా శుభ్రంగా తవ్వారు కదా, నేల గుల్లబారింది కదా, దాంట్లో పాదులు పెట్టండిరా, మొక్కలు మొలుస్తాయి చక్కగాను, ఆ పాదులు కాయలు కాచేస్తే అవి సంత కట్టుకెళ్ళి అమ్ముకుంటే బోల్డు డబ్బులు వస్తాయి కదరా మీకు. ఒక రెండు నెలలు నెల పదిహేను ఆగితే మొక్కలు వస్తాయి కదా, కాయలు కాస్తాయి కదా. అంచేత ఆ రకంగా మీ బద్ధకాన్ని పోగొట్టడానికి నేను చెప్పానురా, మనం కష్టపడి పని చేసుకుంటే దానికి మనకి ఫలితం వస్తుంది కదా. అందుకనే పనిని కృషి అంటారా, అందుకనే కృషితో నాస్తి దుర్భిక్షం అంటారు. అంటే కృషి చేసుకుంటే మనకి కరువు ఉండదు అని అర్థం అన్నమాట.